I P C Tenali area కృపా మహదైశ్వర్యపు జనరల్ కన్వెన్షన్ రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవైవ తేదీలలో సోమవారం నుండి శుక్రవారం వరకు, పదహారవ తేదీ సాయంత్రం నుండి ఇరవైవ తేదీ మధ్యాహ్నం వరకు. IPC తెనాలి ఏరియా కృపా మహదైశ్వర్యపు జనరల్ కన్వెన్షన్ ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషంలకు స్తుతి కూడిక, ఉదయం ఎనిమిది గంటలకు బైబిల్ స్టడీ, ఉదయం పది గంటలకు ప్రసంగ సభ, ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు ప్రసంగ సభ. పదిహేడవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంటకు స్త్రీల మీటింగ్, పద్దెనిమిదవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంటకు యవ్వనస్తుల మీటింగ్, పంతొమ్మిదవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంటకు children's festival. I P C Tenali area కృపా మహదైశ్వర్యపు జనరల్ కన్వెన్షన్ నిర్వహించు స్థలం చిన్నరావూరు, డొంక road, Tenali. Pastor P Noel Samuel గారు, ఐపీసీ వ్యవస్థాపక నాయకులు, విజయవాడ. పాస్టర్ జి భగవాన్ దాస్ గారు, I P C Andhra Pradesh state president, Ongole. Reverend doctor Charles Finney Joseph గారు, Maranatha ministries, Chennai. Brother Prashanth Jose గారు, P J revival ministries, Bengaluru. Pastor Karthik Gamaliel గారు, mount church, Tamil Nadu. Brother David Raju గారు, సువార్త గాయకులు. సిస్టర్ పెర్సిస్ జాన్ గారు, ఢిల్లీ. IPC తెనాలి ఏరియా కృపా మహదైశ్వర్యపు జనరల్ కన్వెన్షన్ ప్రేమతో ఆహ్వానించువారు IPC తెనాలి ఏరియా కమిటీ సభ్యులు, సేవకులు, సేవకురాండ్రు మరియు సంఘములు. పాస్టర్ ఏ మెతూషెల గారు, I P C Tenali area regional president. Pastor A Korneli గారు, vice president. Pastor G Raju గారు, సెక్రటరీ. పాస్టర్ డి ఎలీషా గారు, ఎగ్జిక్యూటివ్ మెంబర్. పాస్టర్ పి ఆదాము గారు, జాయింట్ సెక్రటరీ. పాస్టర్ కె యెహోషువా గారు, ట్రెజరర్. పాస్టర్ ఏ నరేష్ కుమార్ గారు, executive member. I P C Tenali area కృపా మహదేశ్వర్యపు జనరల్ కన్వెన్షన్.